హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. అనుకోకుండా ఒక్కోసారి మనం పాలు ఇలాగ స్టవ్ పైన పెట్టినప్పుడు పాలు అంతా కూడా పొంగిపోతూ ఉంటాయి. మళ్ళీ స్టవ్ అంతా కూడా క్లీన్ చేయాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా పాలు పైకి పొంగిపోకుండా ఉండాలంటే ఒక గెడ్ని పెట్టుకుంటే పైకి పొంగిపోకుండా ఉంటాయి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. మన వాటర్ కానీ ఆయిల్ కానీ ఇలా పోసేటప్పుడు పక్కకు ఒలిగిపోయి మొత్తం కూడా పోతూ ఉంటుంది కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం ఆయిల్ కానీ ఏదైనా వాటర్ కానీ ఇలా తీసుకుని పోసేటప్పుడు ఇలా మొత్తం కూడా కింద పడిపోకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక స్పూన్ తీసుకుని ఈ విధంగా ఇలా పెట్టేసుకుని పోసామనుకోండి, మనకి కింద పడిపోకుండా చక్కగా ఈ విధంగా పోసుకోవచ్చు. ఇంకా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఒక బాటిల్ని అయితే తీసుకోవాలండి. ఒక బాటిల్ తీసుకుని నేను ఈ వీడియోలో చూపించిన విధంగా పైన ఉన్నటువంటి బాటిల్ కొన్నటువంటి పైన ఉన్నటువంటి లేబుల్ని ఇలా సెజర్ పెట్టి కట్ చేసుకోవాలి. ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత కప్ అంటే బాటిల్ని ఈ విధంగా ఒక ఘాటులాగా ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, మనం ఈ విధంగా కప్స్ ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత సెల్ఫ్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి, దానిపైన మరకలు డస్ట్ పడిపోయి చాలా అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా తక్కువ ప్లేస్లో ఈ విధంగా ఆర్గనైజర్ చేసుకోవచ్చు. ఒక బాటిల్ని ఈ విధంగా పెట్టేసామనుకోండి, చక్కగా మనకి కప్స్ మీద డస్ట్ కానీ మరకలు కానీ పడకుండా ఉంటాయి. మనకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పెరుగు పుల్లగా లేకుండా చక్కగా మనకి టేస్టీగా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా పెరుగులో ఒక కొబ్బరి ముక్కని ఈ విధంగా పెట్టేసామనుకోండి, టేస్టీగా ఉంటుంది. ఇలా మనం తినడానికి కూడా పుల్లగా లేకుండా టేస్టీగా ఉంటుందండి. ఒక నైట్ అంతా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ విధంగా పెరుగు ఎక్కువగా పులిసిపోతూ ఉంటుంది కదండి, అలాంటి టైంలో ఈ విధంగా ఒక చిన్న కొబ్బరి ముక్కను పెట్టేసామనుకోండి, చక్కగా పెరుగు పుల్లగా లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పాలల్లో అరటిపండ్లు వేయండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్ని మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ టిప్స్ చాలా చక్కగా యూజ్ అవుతాయండి.
మన ఫేస్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపించాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. బాగా పండినటువంటి అరటిపండుని సగం తీసుకొని ఇలా బౌల్లో వేసుకోవాలండి. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత దీనిలో తేనె ఒక స్పూన్ కలుపుకోవాలి. అలానే పచ్చిపాలు కూడా ఒక స్పూన్ వేసేసుకోవాలండి. ఇలా తేనె, అరటిపండు, అలానే పాలు ఇవన్నీ కూడా వేసేసుకున్న తర్వాత బాగా మిక్సింగ్ చేసేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు కూడా తీసుకోవాలి. ఇలా పసుపు కూడా తీసుకుని బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఈ మిశ్రమం చక్కగా కలపటంలోనే చక్కగా మనకి ఫేస్ ప్యాక్ అనేది తయారైపోతుంది. మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపించాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. మన ఫేస్ పైన అవన్నీ ఇవన్నీ రాస్తూ ఉంటాం, కానీ ఒక్కసారి ఇంట్లో ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ అన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా కళ్ళ కింద ఉన్నటువంటి బ్రా బ్లాక్ సర్కిల్లో ఉన్నటువంటి ఇలా మచ్చలు కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. మనం ఆయింట్మెంట్స్ అని అవన్నీ ఇవన్నీ రాస్తూ ఉంటాం, కానీ వాటి వల్ల ఏమి ప్రయోజనం ఉండదండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. వన్ వీక్కి టూ టైమ్స్ ఈ విధంగా మీకు ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు ఈ విధంగా ఫేస్ పైన ఈ మిశ్రమాన్ని మందంగా అప్లై చేయాలండి. కొంచెం కొంచెంగా పలచగా కాకుండా మందంగా అప్లై చేసేసి ఒక అర్ధగంట ఇలా ఫేస్ పైన ఉంచేసుకుని అర్ధగంట తర్వాత ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని దానిలో కొద్దిగా వాటర్ పోసుకొని, అంటే కొద్దిగా కాదు కానీ ఒక లీటర్ వరకు వాటర్ పోసుకొని ఇలా ఒక ఏడెనిమిది లవంగాలను వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని ఇలా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఎక్కువగా ఎన్ని మెడిసిన్స్ వేసుకున్నా నొప్పులు అనేవి మోకాళ్ళ నొప్పులు కానీ ఇలా పెయిన్స్ కానీ వచ్చేస్తూ ఉంటాయి కదండి. వాళ్ళకి ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో అక్కడ ఈ విధంగా పడుకునే ముందు ఈ విధంగా మోకాళ్ళ నొప్పి దగ్గర కానీ, ఎక్కడైనా మెడ నొప్పుల దగ్గర కానీ, ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో బాడీలో అక్కడ ఇలా కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటుకి మనకి ఎక్కువగా పెయిన్స్ అనేది తగ్గిపోతాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిండి మనం దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ పులియకుండా మనకి పైకి పొంగిపోతూ ఉంటుంది కదండి. అలా పైకి పొంగిపోకుండా మనకి చక్కగా ఇలా టేస్టీగా ఉండాలి అంటే ఐస్ క్యూబ్స్ని ఒక నాలుగైదు ఇందులో వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఉంటుంది. పిండి కూడా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మీకు ఒక ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పొటాటోను ఒక త్రీ తీసుకొని ఇలా కట్ చేసుకున్నానండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా లైట్గా ఉడికించుకోవాలి. ఇలా లైట్గా ఉడికించుకున్నటువంటి ఈ ముక్కల్ని ఇలా ఏదైనా ఒక ప్లేట్లో వేసేసుకొని ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలి. కొంచెం ఆరిన తర్వాత ఇందులో కార్న్ఫ్లోర్ వేసేసుకొని ఇలా డీప్ ఫ్రైకు సరిపోయిన ఆయిల్ పెట్టేసుకుని స్టవ్ మీద ఇలాగ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ముక్కలు చక్కగా మనకి ఇలాగ కరకరలాడుతూ ఉండాలండి, అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి ముక్కల్ని ఏదైనా ఒక ప్లేట్లోకి తీసుకుని తగినంత ఉప్పు కారం వేసేసుకుని ధనియాల పౌడర్ కూడా వేసుకొని చక్కగా ఈవినింగ్ టైంలో ఈ విధంగా పిల్లలకి ఇచ్చామనుకోండి, ఒక్క ముక్క కూడా లేకుండా తినేస్తారండి. పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఈవినింగ్ టైంలో ఈ విధంగా పిల్లలకి చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో మరి మీకు ఈ స్నాక్స్ రెసిపీ పేరేంటో తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయల్ని వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలిచేసుకోవచ్చండి. ఎల్లుల్లిపాయల్ని తీసుకొని ఈ విధంగా ఒలుచుకున్న తర్వాత ఇలా టీ స్టైనర్ తీసుకోవాలండి. టీ స్టైనర్ పైన ఇలా గట్టిగా ఒక్కసారి ఎల్లుల్లిపాయని రబ్ చేసామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా తొక్కలు అయితే ఈజీగా వచ్చేస్తాయండి. ఒక హెల్ప్ లేకుండా ఎన్ని కేజీల ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా తీసేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక టిప్ కూడా షేర్ చేస్తున్నానండి. ఇలా ఎల్లుల్లిపాయలు ఒలుచుకునేటప్పుడు మన వాటర్లో ఒలుచుకునే ఒక అర్ధగంట ముందు వాటర్లో వేసేసుకుని తర్వాత ఈ విధంగా తొక్క తీసుకున్నాం అనుకోండి, అలా కూడా వస్తాయి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనకి తేమ ఏమీ లేకుండా ఉండాలి అనుకున్నప్పుడు వాటర్లో మనం ఎల్లుల్లిపాయలు వేసుకున్నప్పుడు ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఎల్లుల్లిపాయలు అయితే ఒలుచుకున్న తర్వాత ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకుంటే మనకి తేమ లేకుండా కూడా ఉంటాయండి. సో ఆ డౌట్ ఉన్న వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మిక్సీ పైన టీ పౌడర్ వేయండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇలా టీ పౌడర్ వేయటం వల్ల యూజ్ ఏంటంటే మనకి మిక్సీలో మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మిక్సీ జార్లో ఏదో ఒకటి మసాలాలు కానీ చట్నీలు కానీ పడుతూ ఉంటాం కదండి. ఒక్కోసారి మసాలాలు పట్టినప్పుడు అదే స్మెల్ వస్తూ ఉంటుంది. చాలా అదే స్మెల్ వస్తే చాలా మనకి చిరాగ్గా ఉంటుంది కదండి, తినబుద్ధి కాదు. ఇలా మిక్సీ జార్లో మనం ఏదైనా పట్టుకోవాలి అనుకున్నప్పుడు మసాలా స్మెల్ వస్తూ ఉంటుంది అనుకోండి, మనకి ఇబ్బందిగా ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా మనం టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ని అందులో వేసేసి ఐస్ క్యూబ్స్ ఒక రెండు మూడు వేసేసుకుని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసేసుకుని ఇలా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, అటువంటి మసాలా స్మెల్ లేకుండా మంచి స్మెల్ వస్తుంది. మనకి బ్లేడ్ కూడా స్టక్ అయిపోకుండా చక్కగా ఫ్రీగా తిరుగుతాయి, మంచి షార్ప్నెస్గా తిరుగుతాయండి బ్లేడ్స్ కూడా. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కాఫీ పౌడర్ మనం సీల్ ఓపెన్ చేసిన తర్వాత కొంత యూజ్ చేసుకుని కొంత అలానే ఉంచేస్తూ ఉంటాము, అది గడ్డ కట్టేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే కాఫీ పౌడర్లో ఈ విధంగా కొద్దిగా పంచదార వేసేసి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకైనా మనం యూజ్ చేసుకోవచ్చు, గడ్డ కట్టకుండా పాడైపోకుండా ఉంటుంది. ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వాషింగ్ మిషన్లో ఇలాంటివి డోర్ కర్టన్స్ రింగ్స్ వేసేటప్పుడు ఒక్కోసారి వాషింగ్ మెషిన్ డ్రమ్కి ఈ విధంగా రింగ్స్ పట్టిస్తూ ఉంటాయి కదండి. అలా పట్టకుండా ఉండాలి అంటే ఇలా ఓల్డ్ సాక్స్లో డోర్ కర్టన్స్ రింగ్స్ అన్నీ కూడా ఇలా పెట్టేసుకుని మనం వాషింగ్ మిషన్లో వేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. వాషింగ్ మిషన్ డ్రమ్ము పాడవకుండా ఉంటుంది, డోర్ కర్టన్ కూడా పాడవకుండా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చుకున్నప్పుడు దొండకాయల్ని కట్ చేస్తూ ఉంటాం కదండి. దొండకాయలు కట్ చేసేటప్పుడు ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోండి, చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా దొండకాయల్ని ఒక వన్ అవర్ ముందు వాటర్లో వేసేసి కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసేసుకుని ఇలా నానబెట్టుకున్నాం అనుకోండి, దానిపైన డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి మనకి ఎక్కువగా మందులు వేసి పండిస్తూ ఉంటారు కాబట్టి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి మనకి హెల్త్కి చాలా మంచిది. కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ స్టెప్ని తెలుసుకుందాం. శారీ ఫోల్డింగ్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకోవచ్చు. శారీని స్టార్టింగ్లో ఈ విధంగా స్టీల్ అట్ల కర్ర ఉంటుంది కదండి, దోశలు పోసుకునే స్టీల్ అట్ల కర్ర, స్టార్టింగ్లో చీర అంచుని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి చుట్టూరు కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. చివరి చివరి వరకు వచ్చిన తర్వాత స్టీల్ అట్ల కర్రని తీసేసి శారీని కింద వేసేసుకుని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి చాలా ఈజీగా సింపుల్గా ఇలా శారీ అయితే ఫోల్డింగ్ చేసుకోవచ్చు. అలానే మనకి ఇలాగ నలిగిపోకుండా ఐరన్ చేసినట్లుగానే ఉంటుందండి, అంత చక్కగా ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ముఖ్యంగా బ్యాచిలర్స్కి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. వాళ్ళకి ఇలా ఫోల్డింగ్ చేయటం కుదరక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.